నమస్తే, welcome to our channel. The most awaited film Pushpa two అయితే విడుదలకు సిద్ధంగా ఉంది. ఇంకో రెండు రోజుల్లో విడుదల కాబోతున్న ఈ చిత్రం టికెట్స్ రేట్స్ చూస్తే మాత్రం ఆకాశాన్ని అంటుతుంది. ఇంకా ప్రీమియర్ షోలకు విషయానికి వస్తే చాలా రేట్లే ఉన్నాయి. మరి ఒకసారి మనం టికెట్ల పెంపుపై అండ్ ఈ సినిమా ఎలా ఉండబోతుంది, అసలు సామాన్యులు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇలాంటి అంశాలన్నీ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు పుష్ప చిత్రానికి అయితే భారీ బడ్జెట్తో నిర్మించిన ఆ భారీ బడ్జెట్ అంతా వసూలు చేయాలన్న మాదిరిగా ఉంది టికెట్ ధరలను చూస్తుంటే. ఒకసారి మనం బుక్ my షోలో చూసేద్దాం సార్. ప్రతి థియేటర్లో కూడా చూసినట్లయితే చూడండి,
ఫైవ్ థర్టీ, ఫైవ్ నైంటీ
మరి ఇంత రేట్లు ఉన్నాయి సార్. దీనిపై మీ స్పందన ఏంటి సార్?
అంటే వాళ్ళు అడిగారు, గవర్నమెంట్ని అడిగారు, గవర్నమెంట్ Permission ఇచ్చింది కాబట్టి వాళ్ళు చెప్పిన దానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు మనం ఎవరు మనం చెప్పలేము అది.
Okay sir. ఓకే సార్.
తర్వాత ఏంటంటే దీని మీద ఎవరో కోర్టుకి కూడా పెట్టి వేశారు, ఎందుకు ఇట్లా చేయాలన్నప్పుడు వాళ్ళ వాదనలు జరిగింది హైకోర్టులో.
Okay sir.
వాదనలు జరిగినప్పుడు కూడా ఏమన్నారంటే కోర్టు వాళ్ళు ఏమన్నారంటే, అంటే వీళ్ళ తరపు న్యాయవాది ఏమన్నాడంటే ఈ డబ్బులు చారిటీకి వెళ్ళవు, గవర్నమెంట్కి వెళ్ళవు, వచ్చే డబ్బులు ఇలా వసూలైన డబ్బులు నిర్మాతకి వెళ్తాయి కాబట్టి అందుకనే ఇది ఇంత పెంపు పెంచడం అనేది కరెక్ట్ కాదు అనే ఉద్దేశంలో వాళ్ళ న్యాయవాది వాదించాడు.
Okay sir.
ఎవరైతే వేశారో పిటిషన్ వేశారో వాళ్ళు.
Okay sir.
కానీ కోర్టు ఏం చేసిందంటే పదిహేడు తారీఖు వాయిదా వేసింది. అప్పుడు ఏముంది, ఆటోమేటిక్గా ఈ సినిమా రిలీజ్ అవుతుంది పదిహేడు తారీఖు అంటే రేపు ఆదివారానికే డబ్బులు వచ్చేస్తాయి, బోల్డు డబ్బులు వచ్చేస్తాయి.
రేపు రేపు అవును సార్.
అది
అంటే మరి ఇంత టికెట్లు ఏ థియేటర్లో చూసినా ఇప్పుడు మనం ఐదు వందలు ప్లస్సే ఉంది సార్, ఫైవ్ హండ్రెడ్ ప్లస్సే ఉంది. మరి సామాన్యుడు వెళ్తాడా ఈ సినిమా చూడడానికి?
సామాన్యుడంటే వెళ్ళరు, సినిమాలు అంటే ఉత్సాహం ఉన్నవాళ్ళు, మొదటి రోజునే ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలి అనే తాపత్రయం ఉన్నవాళ్ళు మాత్రమే, ముఖ్యంగా అభిమానులు వెళ్ళడానికి అవకాశం ఉంది. అభిమానులకి ఏంటంటే రేపే షోలు వేసేస్తున్నారు.
అవును సార్.
అంటే రేపు నాలుగో తారీఖునే తొమ్మిదిన్నర నైట్ తొమ్మిదిన్నరకి షోలు ఉన్నాయి. అది బుకింగ్ ఓపెన్ కూడా అయ్యింది.
Okay sir.
అంటే అక్కడ ఏ రేట్ ఉందో దాని మీద ఎనిమిది వందల రూపాయలు ఎక్స్ట్రా పెంచుకోవచ్చు అని, అది వెయ్యి రూపాయల వరకు టికెట్ వసూలు చేస్తున్నారు.
ఓకే సార్.
వెయ్యి నుంచి పన్నెండు వందలు, పదమూడు వందలు, పదిహేను వందల వరకు కూడా వసూలు చేస్తున్నారు. ఇది మరీ ఎక్కువ, రేపు జరిగేది అయితే మరీ ఎక్కువ.
Okay sir. Okay sir.
ఆ డబ్బులు కూడా నిర్మాత జేబుల్లోకి వెళ్తాయి కదా అని చెప్పి కోర్టులో వాదించాడు అతను, Lawyer కూడా.
Okay sir. Okay sir.
కానీ కోర్టు ఏం వెళ్ళలేదు, పదిహేడు తారీఖు వాయిదా వేసింది.
Okay sir.
అది జరిగింది. అయితే ఇంతంత రేట్లు పెట్టడం అనేది సామాన్యులకు మాత్రం ఖచ్చితంగా భారమేనని చెప్పాల్సి వస్తుంది.
Okay sir.
ఎందుకంటే మామూలుగా రెండు మూడు వందలు సినిమా టికెట్ తీసుకుంటే పాప్కార్న్ రేట్లు, కోర్టులో కూడా ఇదే డిస్కషన్ వచ్చింది, పాప్కార్న్ రేట్లు లేదా కూల్ డ్రింక్ రేట్లు ఇవి ఇంకా ఎక్కువ ఉంటాయి కదా అనే ప్రస్తావన కూడా జరిగింది.
అవును సార్,
కానీ భారం అయితే సామాన్య సగటు ప్రేక్షకుడికే పడుతుంది.
పడుతుంది సార్.
అభిమానులు అంటే అభిమానంతో చెల్లించుకుంటారు, అది వేరే విషయం.
Okay sir.
కానీ అభిమానులు కాకుండా మామూలు ప్రేక్షకులు ఉంటారు. వాళ్ళు ఏంటంటే హైప్ చేయటం వల్ల చూసేద్దాం వెంటనే చూడాలనే తాపత్రయంతో బుక్ చేసుకుంటూ ఉంటారు.
Okay sir.
అది ఒక విధంగా చెప్పాలంటే రికార్డు కోసం తాపత్రయపడుతున్నట్టుగా అనుకోవాలి.
అవును సార్.
ఎందుకంటే ఫస్ట్ డేనే ఒక రెండు వందల యాభై కోట్లు కలెక్ట్ చేస్తే రెండు వందల ఇరవై మూడు కోట్ల పేరుతో ఆ ట్రిపుల్ ఆర్కి ఒక రికార్డు ఉంది.
దాన్ని దాటొచ్చు కదా అనే ఉద్దేశం కూడా కావచ్చు. లేదా ఒకవేళ నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయితే డబ్బులు రావేమో అని భయంతో కూడా వాళ్ళు పెంచుకోవచ్చు.
Okay sir. అంటే మరి మొదటి రోజు కలెక్షన్స్ ఏదైతే వాళ్ళు లెక్కిస్తారో మరి ఈ కాస్ట్లను బట్టి టికెట్స్ పెట్టినప్పుడు అది రికార్డులను ఎలా తిరగరాసినట్టు ఎలా అవుతుంది సార్?
అందుకే నేనేమంటానంటే ఎప్పుడైనా సరే టికెట్ రేటు ప్రకారం కలెక్షన్స్ ఫస్ట్ డే రికార్డులని కలెక్ట్ చేయకూడదు.
Okay sir.
ఎంతమంది చూశారు మొదటి రోజున ఈ సినిమాని, ఎంతమంది చూశారు, ఎన్ని ఎన్ని టికెట్లు తెగినాయి, ఆ టికెట్ల సంఖ్యను బట్టి వేసుకుంటే ఎంతమంది చూశారో, వరల్డ్ వైడ్గా ఉన్న ఇంతమందిలో ఈ pushpa 2 సినిమాని ఇంతమంది చూశారు అనే ఆ రికార్డు కావాలి.
వీక్షించు. ఓకే సార్.
కానీ అమౌంట్ రికార్డులు పెట్టుకుంటే ఇప్పుడు ఈ రికార్డు ఉంది, రేపొద్దున ఇంకో సినిమా వస్తుంది మహేష్ బాబుది ఎస్ఎస్ఎంఈ ట్వంటీ నైన్ పేరుతో, ఆ సినిమాకి ఇంకా ఎక్కువ రికార్డు ఉందనుకో ఇది బద్దలైపోతుంది కదా.
అవును సార్. అవును సార్.
ఇంతమంది చూశారు, వంద కోట్ల మంది చూశారు, లేదా యాభై కోట్ల మంది చూశారు, పన్నెండు వేల థియేటర్లు అంటున్నారు. పన్నెండు వేల థియేటర్లు ఇంటూ ఒక్కొక్క థియేటర్ కెపాసిటీ యావరేజ్ వేసుకుంటే మనకు ఒక ఫిగర్ వస్తుంది.
అవును సార్.
ఇంతమంది చూశారని చెప్పడం అనేది కరెక్ట్.
ఓకే సార్, మరి ఇలా సినిమా సినిమాకి టికెట్ ధరలను పెంచుకుంటా పోతే సామాన్యుడి పరిస్థితి ఏంటి? అంటే మొన్న దేవర సినిమాలో చూసాము, అక్కడ టికెట్ రేట్స్ కొంతమేర పెరిగింది, ఇప్పుడైతే భారీగా పెరిగినట్టు కనిపిస్తుంది. మరో సినిమా వస్తుంది మీరు అన్నట్టుగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కానివ్వండి, ఇంకో పాన్ ఇండియా మూవీ కానివ్వండి, మరి ఇలా టికెట్స్ ధరలు పెంచుకుంటా పోతే సామాన్యుడి పరిస్థితి ఏంటి?
సామాన్యుడి పరిస్థితి సామాన్యుడు ఆలోచించుకోవాలి. ఎందుకంటే వెళ్ళాలి లేదా మానేయండి, చూడమని వాళ్ళు ఏం చెప్పట్లేదుగా.
అంటే అది చూడడం ఒక ఇష్టం ఉంటుంది, ఇక్కడ ధరలు చూస్తే ఆకాశాన్ని అంటున్నాను.
అందుకనే అది మీ చాయిసే కదా. వాళ్ళు ఏమంటారంటే అది మీ చాయిస్, చూడాలంటే చూడండి, వద్దనుకుంటే మానేయండి అని వాళ్ళు అంటారు సాధారణంగా.
Okay sir. Okay sir.
అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ అమౌంట్ ఇంత అమౌంట్ కలెక్ట్ చేయడం అనేది, అంటే ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు సినిమా తీయటం ఎందుకు, ఆ సినిమా తీసి జనం రేటు రీతిన రుద్దటం ఎందుకు అని చాలామంది అంటూ ఉంటారు.
అవును సార్.
అది ఒక వివాదాస్పదమైన అంశమే. చెప్ప దీని మీద మాట్లాడాలన్నా కూడా చాలా వివాదంగా ఉంటుంది.
Okay sir.
ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించిన దీంట్లో బడ్జెట్లో ఆరు వందల కోట్లు అనుకుంటే మూడు వందల కోట్లు అల్లు అర్జున్కే తీసుకున్నాడనేది బయటకు వార్తలు వస్తున్నాయి.
రెమ్యునరేషన్ వార్తలు. అవును సార్.
ఆయన కాదని కూడా నేను తీసుకోలేదని కూడా ఆయన అంటలా. మరి అలాంటప్పుడు ఈ డబ్బుల్లోంచి వచ్చే డబ్బుల్లోంచే ఆయనకి వెళ్ళాల్సిన వాటా ఆయనకి వెళ్తుంది, దర్శకుడికి వెళ్ళాల్సిన వాటా దర్శకుడికి వెళ్తుంది, మరి మిగతా టెక్నీషియన్స్కి వెళ్ళాల్సిన టెక్నీషియన్స్కి వెళ్తుంది.
ఓకే సార్.
ఇలా ఉంటుంది. ఈ డబ్బులన్నీ share అవుతూ ఉంటాయి అంతే.
Okay okay sir. అంటే మరి ఇంత భారీగా రెమ్యూనరేషన్ ఇవ్వడం ఎందుకు, భారీగా టికెట్ ధరలు పెంచడం ఎందుకు సార్?
మళ్ళీ ఇది కూడా దీనికి దీనికి సమాధానం చెప్పాలంటే ఇచ్చేవాళ్ళు ఉన్నప్పుడు నేను తీసుకుంటాను, నాకేముంది. నాకు ఎవరైనా ఇచ్చారనుకోండి, హేమచంద్ర గారు మీరు హీరోగా చేయండి, ఇదిగో మీకు రెమ్యునరేషన్ రెండు వందల కోట్లు అంటే హ్యాపీగా తీసుకుంటాం, డబ్బు ఎవరికి చేయదని ఉంది కదా.
Okay sir. Okay sir. అవును సార్.
కాకపోతే నిర్మాత అప్పు చేసే తిప్పలు పడు చేస్తారు. ఈ నిర్మాతని కాదు, ఇప్పుడు ఏ నిర్మాత అయినా సినిమా చేయాలంటే ఫైనాన్స్ తెచ్చుకుంటారు.
ఏ okay sir.
పలానా అల్లు అర్జున్ కాల్ షీట్లు ఇచ్చాడు కాబట్టి నాకు ఇంత ఫైనాన్స్ అవుతుందని ఒక లిమిట్ ఉంటుంది.
Okay sir.
ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క ఫైనాన్సర్స్ ఇంతనే ఇస్తూ ఉంటారు.
Okay
అట్లా ఆ ఫైనాన్సర్స్ మీద డిపెండ్ అయ్యే చాలామంది సినిమాలు చేస్తారు. అంతేకాని చేతిలో డబ్బులు జేబులో డబ్బులు చేయరు.
ఓకే సార్. సార్ ఇంకా మనం ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చూసినట్లయితే సుకుమార్ గారు కానివ్వండి, బన్నీ కానివ్వండి, సుకుమార్ గారి భార్య కానివ్వండి ఎమోషనల్ అయ్యారు. అసలు ఏంటి సార్?
ఒకసారి మనం ఆ వీడియో ప్లే చేయమ్మా, ఒకసారి చెప్తాను నేను.
ప్లే
ఇక్కడ సుకుమార్ వైఫ్ కళ్ళ నీళ్ళు పెట్టుకున్న సన్నివేశం కానీ, సుకుమార్ కూడా ఏడ్చిన సన్నివేశం, మనకి అల్లు అర్జున్ కూడా నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా ఎమోషనల్గా నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటూ, అంటే దానికి కారణం సుకుమార్ అని గుర్తొచ్చింది.
అల్లు
నేను కారు కొనుక్కొని డ్రైవింగ్ సీట్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు నేను ఈ స్థాయి ఎదిగానంటే గుర్తు తెచ్చుకున్న వ్యక్తి నాకు నా సుకుమారు. నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం ఆర్య నుంచి మా జర్నీ అలా జరిగినప్పుడు ఆ అల్లు అర్జున్ ఎమోషనల్ అవ్వడం, కన్నీళ్ళు పెట్టుకోవడం, సుకుమారు సుకుమార్ వైఫ్ కన్నీళ్ళు పెట్టుకోవడం జరిగింది.
Okay sir.
అంటే ఎప్పుడైనా సరే ఆ విశ్వాసం అనేది ఉండాలి. అది అతను ఈ విషయంలో అతను నిజంగా ఇలా ఫీల్ అవ్వడం కూడా మనం యాక్సెప్ట్ చేయాలి.
Okay sir.
ఎందుకంటే ఒక మనం పైకి వచ్చామంటే మనం గతం మర్చిపోకూడదు.
అవును సార్.
ఎవరి ద్వారా పైకి వచ్చామనేది చాలామంది మర్చిపోతూ ఉంటారు. నేను ఈ స్థాయికి వచ్చానంటే కొంతమంది వ్యక్తులు మనకు హెల్ప్ అవుతారు లైఫ్లో, అది ఎప్పుడు మర్చిపోకూడదు.
అవును అవును సార్.
ఈ విషయంలో మనం అల్లు అర్జున్ మనం మెచ్చుకోవాల్సిందే.
అర్జున్ అయితే గత కొంతకాలంగా అల్లు వర్సెస్ మెగా అనే వివాదం అయితే వస్తూ వివాదాలు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు మనం ప్రీ రిలీజ్ ఈవెంట్లో చూసినట్లయితే ఫొటోస్ కానివ్వండి, ఏదైనా సరే అల్లు ఫ్యామిలీకి సంబంధించినవే కనిపించాయి మనకి. మెగా ఫ్యామిలీ నుంచి మెగాస్టార్ చిరంజీవిది కానీ ఎవరిది కనిపించలేదు. అసలు ఈ తతంగం అంటే ఏంటి సార్?
అంటే మొదటి నుంచి కూడా ఇప్పుడు మెగాస్టార్ గారిని బయట సినిమా వాళ్ళు పిలుస్తున్నారు ఫంక్షన్లకి, ఆయన వస్తున్నారు.
అవును సార్. అవును సార్.
పిలవకపోతే ఎవరు రారు కదా, బహుశా పిలిచి ఉండకపోవచ్చు.
అవును సార్.
గత కొంతకాలంగా చూసుకుంటే ఇప్పుడు ఈ నిన్న జరిగిన ఈవెంట్ కూడా రాజమౌళి గారు, లేకపోతే కొరటాల శివ గారు, లేకపోతే మలినేని గోపిచంద్ వీళ్ళే కనిపించారు, డైరెక్టర్లే కనిపించారు.
అవును సార్.
అంతే తప్పితే చీఫ్ గెస్ట్గా చిరంజీవి గారు లేకపోతే బాలకృష్ణ గారు ఎవరు కనిపించలే మనకి.
Okay sir.
అంతకుముందు జరిగిన దీనికి కూడా పిలవల. కాబట్టి బహుశా వాళ్ళు ఏమనుకున్నారంటే పిలవద్దు అనుకున్నారేమో. కాకపోతే ఇది ఎట్లా వైరల్ అవుతుందంటే మెగా వర్సెస్ అల్లు అనే దీని కింద వైరల్ అయిపోయి ఈ రెండు వర్గాల మధ్యలో తేడాలు వచ్చేసినాయి కాబట్టి అభిమానులు రెండు వర్గాలుగా చీలిపోయారు కాబట్టి ఇంకోటి ఏంటంటే బాయ్కాట్ pushpa two అని చెప్పి హ్యాష్ ట్యాగ్ వైరల్ అవుతుంది.
అవును సార్. ట్రెండింగ్. అవును సార్.
దీనికి అంతటికీ కారణం ఏంటంటే అభిమానుల మధ్యలో ఉన్న వైరుధ్యం అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
Okay sir.
దాంతోపాటు నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ దగ్గర వాళ్ళు ఒక పెద్ద కటౌట్ పెట్టారు. అరవింద్ గారు, అరవింద్ గారు లోపల మరి వాళ్ళ పిల్లలు అంటే బాబీ, మరి అల్లు అర్జును, శిరీష్, శిరీష్ అయాన్ వాళ్ళ అబ్బాయి కూడా, మా అర్జున్ అల్లు అర్జున్ వాళ్ళ అబ్బాయి కూడా ఫోటో పెట్టారు.
అవును సార్. అజవాడ Okay sir.
కానీ మెగా చిరంజీవి స్టార్ చిరంజీవి గారి ఫోటో ఎక్కడ పెట్టలేదు. ఇలా ఎట్లా ఆలోచిస్తే అట్లా మనకు కనిపిస్తూ ఉంటుంది.
Okay sir.
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సినిమా వాళ్ళ ఇష్టం. అదమ్మా
Okay sir. అంటే ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి మెగాస్టార్ని పిలవలేదు, కానీ ఏపీలో టికెట్ ధరలు పెంచినందుకు గాను అల్లు అర్జున్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారికి అయితే thanks చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలి సార్?
మంచిదే కదా thanks చెప్పడానికి.
అదే సార్.
ఎందుకంటే
అంటే దీంతో మనం మెగా వర్సెస్ అల్లు అనేవి వివాదాలు ఏం లేవు అని నేను.
వివాదం అనేది బయట అభిమానుల్లో ఉంది కానీ వాళ్ళలో ఉందని నేను అనుకోవట్లేదు ఒకటి.
ఓకే సార్.
ఎందుకంటే అట్లా అనుకుంటే మరి పవర్ స్టార్ Pawan Kalyan మరి తెలుగుదేశం పార్టీ ఫ్రెండ్లీగా వాళ్ళు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు.
అవును సార్.
అలాగే మరి బాలయ్య బాబుతో షో కూడా జరిగింది, అన్స్టాపబుల్కి అల్లు అర్జున్ కూడా రావడం జరిగింది.
అవును సార్.
కాబట్టి విభేదాలు ఉన్నాయని ఎక్కడ అనుకుంటున్నాం. కాకపోతే పాత విభేదాలని శిల్పారవికి ప్రచారానికి వెళ్ళటాన్ని దాన్ని భూతత్వం చూపిస్తూ కొంతమంది ఫ్యాన్స్ అనుకోవచ్చు, అందరూ అని కాదు చెప్పాలంటే Power star ఫ్యాన్స్లో కొంతమంది కొంత వ్యతిరేకత మాట బయట వాస్తవం.
Okay sir. Okay sir. Okay sir.
కాకపోతే అది సినిమా పరంగా ఉంటుందని నేను అనుకోవట్లేదు, వీళ్ళ పరంగా కూడా ఉందని నేను అనుకోవట్లా. మెగా వర్సెస్ అల్లులో ఎంతవరకు నిజం ఉందో మనకు తెలియదు. తెలియకుండా బయట వచ్చే వార్తలను బేస్ చేసుకుని మనం మాట్లాడాల్సి వస్తుంది.
Okay sir. మరి ఫస్ట్ డే కలెక్షన్స్ కాకుండా ఎంతమంది చూసారో tickets ద్వారా చూడాలని సార్ అంటున్నారు. నమస్తే.